మొందా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న నారాయణవనం మండలం తుంబూరు వద్ద కాజ్వేను పునరావాస కేంద్రాన్ని బుధవారం తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తుంబూరు గ్రామ ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా కాజ్వేకు శాశ్వత పరిష్కారం దిశగా నిర్మాణం చేపట్టడం జరుగుతుందని గ్రామ ప్రజలకు తెలిపారు. అనంతరం తుంబూరు వెదళ్లకండ్రిగ గ్రామంలోని ఎస్టీ కాలనీకి చెందిన పదహారు కుటుంబాలకు సమీప పాఠశాల నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అక్కడ వారికి అధికారులు అందిస్తున్న సహాయక చర్యలపై జిల్లా కలెక్టర్ ఆరా తీశారు. అనంతరం అక్కడ ఉన్న బాధిత కుటుంబాలతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరదల కారణంగా నిరాశ్రయులైన వారికి తక్షణమే మూడు వేల రూపాయలు నగదు, నిత్యావసర సరుకులైన ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ కందిపప్పు, చక్కెర, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, లీటర్ వంట నూనె అందజేస్తామని తెలియజేశారు. ఆ మేరకు నిరాశ్రయం పొందుతున్న వారికి జిల్లా కలెక్టర్ స్వయంగా నిత్యావసర సరుకులను మరియు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.